నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మున్నూరు కాపు కార్పొరేషన్ సాధనకై మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మున్నూరు కాపు సంఘం యూత్ కన్వీనర్ పుప్పాల భాస్కర్ పటేల్, గౌరవాధ్యక్షులు మామిళ్ళ శ్రీనివాస్ పటేల్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండ దేవయ్య పటేల్, ఎండిఎఫ్ ఫోరం అధ్యక్షులు ఎడ్ల రవి పటేల్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కొండా దేవయ్య పటేల్ మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల నుండి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కొరకు గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ ని మున్నూరు కాపుల అభివృద్ధి కోసం బీసీలలో అన్ని కులాలకు పథకాల రూపంలో వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలిపారు.
జై మున్నూరు కాపు! కార్పొరేషన్! కార్పొరేషన్! కార్పొరేషన్!
మున్నూరు కాపుల ఐక్యత! మున్నూరు కాపుల ఐక్యత! కొండ దేవన్న గారి నాయకత్వం! కొండ దేవన్న గారి నాయకత్వం! సాధిద్దాం, సాధిద్దాం!
సీఎం దగ్గరికి పోతే కార్పొరేట్ అడుగుదామంటే ఏ ఒక్క ఎమ్మెల్యే రాలే, ఏ ఒక్క లీడర్ రాలే. అడికెళ్ళి పోయి అది పెట్టుకున్నారు, ఇది పెట్టుకున్నారు, ఇవన్నీ పెట్టుకొని ఏం చేసారు మీరు? మాకు గ్రామీణ ప్రాంతం మున్నూరు కాపులకు సాయం చేసాం అనుకుని గుండె మీద చేసుకొని చెప్పాం. అన్నా రమణ చెప్పండి, ఎవరికైనా ఏమైనా చేసిందా? ఏమైనా సాయం ఉంది? ఏమనికి ఏమైనా అయిందంటే 5 నిమిషాలు అందరూ వచ్చి ఆలోచించుకొని సాయం చేసుకుంటారు అనుకో. మీ వల్ల మాకు నష్టమే తప్ప లాభం అయితే లేదు. మా పనులన్నీ ఖరాబ్. ఇక నుంచి అయినా మీరు చేసేదాన్ని మీ ఎంత 100% మేము సపోర్ట్ చేస్తాం. కానీ సరి అయిన న్యాయం చేయండి అని కొట్లాడుతున్నాం. మీరు కార్పొరేషన్ కార్పొరేషన్ కొట్లాడుతున్నారు కదా, 100% మీ వెనకాల ఉంటాం, చెయ్యండి. కానీ ఈ అంతా ఏదైతే చేస్తున్నామో, నీకు ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, ఎంబడే ఉంటాం మేము. కానీ మాకు కావాల్సిన ఒకటే, కుల సోదరులకు ఏ రకంగా ఉపయోగం చేయండి. కార్పొరేషన్ కార్పొరేషన్ అంటున్నావు, 9 ఏళ్ళు ఆయన చెప్తే ఇస్తా ఇస్తా అన్నాడు. ఇప్పుడు వచ్చిన సార్ కూడా ఏమైనా ఇస్తాడు అనుకుంటున్నావా? దినమే గడుపుతాడు తప్ప మనకి ఇచ్చేది అయితే లేదు. మాకు అనుభవంతో చెప్తున్నాం మేము. వీళ్ళు ఖాళీ రాజకీయ నాయకులు మనల్ని
అలానే మున్నూరు కాపు సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులకి, కార్యవర్గాలకి నేను ఎడ్ల రవికుమార్ పటేల్, హైకోర్టు అడ్వకేట్ని, మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు. ఈ యొక్క తెలంగాణ జిల్లాలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మున్నూరు కాపులు అన్ని రంగాల్లో కూడా నష్టపోతున్నారు. మేము గత 10 సంవత్సరాల నుంచి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్రంలో ఉన్న సంఘాలు జిల్లా, మండల స్థాయిలో కార్పొరేషన్ కోసం ఎన్నో విధాలుగా పోరాటాలు, కొట్లాటలు కూడా చేయడం జరిగింది. కానీ ఇంతవరకు గత ప్రభుత్వం ఎలాంటి స్పందన రాలేదు. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఈ కొత్త ప్రభుత్వంలో వారు మేనిఫెస్టోలో పెట్టారు, ఏది మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని చెప్పేసి. ఆ మేనిఫెస్టోలో పెట్టడం వల్ల కులంలో ఒక రకమైన ఆశాభావం నెలకొన్నది. దానికోసము కులం మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల పర్యటన మేము నిర్ణయించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలన్నీ ప్రతి జిల్లాకి వెళ్ళి జిల్లా సంఘాలని, మండల స్థాయి సంఘాలని చైతన్యపరిచి మనందరం ఐక్యతగా కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించుకుంటామనే ఒకటే ఒక ఆలోచనతోనే ఈరోజు ఈ జిల్లాల పర్యటన నిర్వహించడం జరిగింది. ఇది గత 3 రోజులుగా చేస్తున్నాం. ఇప్పటికీ 10 జిల్లాలు కంప్లీట్ చేశాము. మొత్తం 33 జిల్లాలు పూర్తి చేసి ఇప్పుడు ఏదైతే ఏర్పడ్డదో ప్రభుత్వాన్ని మేము అడిగేది ఒకే ఒక డిమాండ్, మీరు మేనిఫెస్టోలో పెట్టినందుకు మేము స్వాగతిస్తున్నాం సంఘాలు అన్ని తరపున, మున్నూరు కాపు సంఘాల ద్వారా. ఈ యొక్క లోక్సభ ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే మీరు మున్నూరు కాపులకు 5,000 కోట్లతో మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర సంఘాల తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అలానే డిమాండ్ చేస్తున్నాము. ఇలానే మనందరం ఐక్యతగా ఉంటే ఖచ్చితంగా రాబోయే భవిష్యత్తులో బీద మున్నూరు కాపు ఉపయోగపడే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి హక్కుల కోసం పోరాడడం కోసము మనం ముందు
మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, మేడ్చల్ జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మేడ్చల్ జిల్లాలో ప్రెస్ మీట్ కార్యక్రమము మా జిల్లా అధ్యక్షులు, మన గౌరవ అధ్యక్షులు హనుమంతరావు అన్న గారు, మామిళ్ళ శ్రీనన్న గారు, మా యూత్ అధ్యక్షులు మన పుప్పాల భాస్కర్ గారు, మరి ఈ కార్యక్రమంలో నాతో పాటుగా ఎండి ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎడ్ల రవి పటేల్ గారు, మరి రాష్ట్ర యువత అధ్యక్షులు బండి సంజీవ్ గారు, మరి ఈ కార్యక్రమాన్ని మాకు ఆహ్వానించి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని ఈరోజు ముఖ్యంగా గత తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత మున్నూరు కాపుల కులాభివృద్ధి కోసం మేము ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 5,000 కోట్ల రూపాయలు అక్కడ కాపు కార్పొరేషన్ ఇచ్చినారో, మేము అప్పటి నుంచి కూడా మా మున్నూరు కాపులకు ఒక 5,000 కోట్ల రూపాయలతో కార్పొరేషన్ ఇవ్వాలని గత ప్రభుత్వము, మరి ముఖ్యమంత్రి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, మా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు 8 మంది ఎమ్మెల్యేలు, మరి ఎంపీలు, మరి రాజ్యసభ వాళ్ళు అందరూ కూడా మేము ఎన్నో రకాలుగా అర్జీలు పెట్టుకున్నాము. మరి గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మండల ఆఫీసులలో వినతి పత్రాలు ఇచ్చినాము, మరి ఉత్తరాలు రాసాము 10 సంవత్సరాలు. కానీ వారు ఒక్క అడుగు కూడా ముందుకేసి మాకు కార్పొరేషన్ అనేది మాకు ఇవ్వలేదు. మరి ఈరోజు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు మేము 3 ప్రధాన పార్టీలు, భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మేము ముగ్గురు కూడా మేము వెళ్ళి అధ్యక్షులందరికీ కూడా మీరు కనీసం మేనిఫెస్టోలన్నా మీరు గవర్నమెంట్ వస్తే పెట్టండి అని అంటే భారతీయ జనతా పార్టీ మాకు మేనిఫెస్టోలో పెట్టలే, బీఆర్ఎస్ పార్టీ పెట్టలే, కాంగ్రెస్ పార్టీ మాత్రము ఒక 6 నెలల ముందు మున్నూరు కాపుల ఓట్లు తప్పకుండా కావాలి అనే ఉద్దేశంతో ఉంది. ఎందుకంటే ఈరోజు మున్నూరు కాపులు తెలంగాణలో 60 లక్షల మంది ఉన్నారు ఈరోజు. మరి వారు అప్పుడే అసెంబ్లీలో 6 నెలల ముందే దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు మంథని శాసనసభ్యులు వారు అసెంబ్లీలో వారు మాట్లాడడం జరిగింది. ఏమని, మున్నూరు కాపులు బీసీలలో మరి మొదటి స్థానంలో ఉన్నారు, వారు దీర్ఘకాలికంగా ఫైనాన్స్ కార్పొరేషన్ కావాలని అడుగుతున్నారు, వాళ్ళ పిల్లలకు హాస్టల్ బిల్డింగ్స్ కోసం ఫండ్స్ అడుగుతున్నారు, మరి అది ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నెరవేర్చలేదని వారు అడగడం జరిగింది. దాని తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక అడుగు ముందుకేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మీకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తాము, యువకులకు ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి ప్రోత్సహిస్తామని వారు పెట్టడం జరిగింది.
దానిని నమ్మి మా వాళ్ళందరూ, మా కాపులు, మున్నూరు కాపులందరూ కూడా తప్పకుండా మాకు గవర్నమెంట్ వస్తే మరి మేనిఫెస్టోలో పెట్టింది కదా అని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీకి వారందరూ సపోర్ట్ చేసి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏర్పడింది. మరి ఏర్పడిన తర్వాత ఒక నెల రోజుల క్రితము బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని మా ఆది శ్రీనివాసు మున్నూరు కాపు ముద్దుబిడ్డ వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వీపు గారి ఆధ్వర్యంలో మేము ఉన్న
మున్నూరు కాపు సంఘం మరి రాష్ట్ర స్థాయి నుంచి విచ్చేసినటువంటి ఒక అధ్యక్షులు కొండదేవయ్య గారికి మరియు చాలామంది ఉన్నారు కాబట్టి పేర్లు చెప్పకుండా అందరు మున్నూరు కాపు సోదరులందరూ కూడా స్వాగతం తెలుపుతూ, మరి అదేవిధంగా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏదైతే ఈ ప్రభుత్వం ఈరోజు గద్దెనున్నటువంటి ప్రభుత్వం మరి మీరు మేనిఫెస్టోలో పెట్టి మున్నూరు కాపులకు మేము ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి గతంలో హామీ ఇచ్చిండ్రో ఇది ఖచ్చితంగా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. మరి మేము మీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అదేవిధంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మున్నూరు కాపులు శాతం ఎక్కువ ఉందని చెప్పేసి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చే టైంలో 12 మందికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది మా మున్నూరు కాపులకు. మరి అదేవిధంగా వేరే పార్టీలలో ఏ హామీ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ మాత్రం మేనిఫెస్టోలో ఖచ్చితంగా మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మా యొక్క మున్నూరు కాపుల ఓట్లను కూడా అన్ని విధాలుగా ఈరోజు ప్రభుత్వం కూడా మారడానికి కూడా మేము కూడా వెన్నెనుక ఉండి పనిచేసిన వాళ్ళమే కాబట్టి మున్నూరు కాపులందరికీ కూడా ఒకటే విన్నపం. మరి గత ప్రభుత్వం కూడా ఆత్మగౌరవ భవనాల విషయంలో బీసీలందరూ కూడా ఆత్మగౌరవ భవనాలు ఇచ్చే దాంట్లో భాగంగా మున్నూరు కాపులకు కూడా ఆత్మగౌరవం కోసం అని చెప్పేసి ఒక 5 ఎకరాలు ఇవ్వడం, మరి అదేవిధంగా 10 కోట్ల రూపాయలు కూడా విడుదల చేయడం. మరి ఈరోజు ప్రభుత్వం మారినా కూడా మరి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి ఎవరైతే